ఒక పాతికేళ్ల కుర్రాడు అరవై ఏళ్ల పెద్దాయనను ఇలా అడిగాడు, అంకుల్, నాకు పెద్దగా చదువప్పలేదు, నాకున్న తెలివితేటలు జ్ఞానం కూడా అంతంత మాత్రమే. బంధువులు స్నేహితులు అందరూ నన్ను పనికి మాలిన వాడివి అంటున్నారు. చదువు లేదు, పని పాట లేదు, బుర్ర తక్కువ వెదవ్వి, నీకు పిల్లనెవరిస్తారా అని అంటూ ఇంట్లో అమ్మా నాన్నలు కూడా చులకన చేసి మాట్లాడుతున్నారు. కానీ నాకు బాగా డబ్బు సంపాదించాలి, కారుల్లో తిరగాలి, బాగా ఎదగాలి అనే ఆశ మాత్రం బాగా ఉంది. ఏదైనా సలహా ఇవ్వండి అంకుల్ అని ఈ కుర్రవాడు ఆ పెద్దాయన్ని అడుగుతాడు. అందుకు ఆ పెద్దాయన ఆ కుర్రవాణ్ణి తేరెపారా చూసి ఇలా అంటాడు, ఎవరు చెప్పారు నువ్వు ఎందుకు పనికిరావని? నువ్వు బాగా పనికొచ్చేవాడివే. నువ్వన్నావు చూడు, డబ్బు సంపాదించాలి, బాగా ఎదగాలి అనే ఆశ నీలో ఉంది చూడు, ఆ ఆశ చాలు నువ్వు ఎదగడానికి. నీకు ఇష్టమైన పనిని, నీకున్న ఆశను కసిగా మార్చుకో. మరలా చెప్తున్నా విను, నీకు ఇష్టమైన పని ఏముందో కష్టమైనా సరే దాన్ని మొదలుపెట్టేయి, ఇష్టంతో చెయ్యి. ఖాళీ దొరికినప్పుడు నువ్వు ఎంజాయ్ చేయడానికి వెళతావు చూడు, ఆ సమయాన్ని కూడా నీ పనిలోనే పెట్టు. దేవుణ్ణి పూజించినట్లుగా నీ పనిని పూజించు. వర్క్ is worship అన్నట్టుగా నువ్వు నీ కులాన్ని, మతాన్ని, చివరికి నీ లవర్ని కూడా ఎలా ప్రేమిస్తావో అలా నీ పనిని ప్రేమించు. నువ్వు నీ లవర్తో మాట్లాడుతూ ఎంత ఎంజాయ్ చేస్తూ సమయాన్ని గడుపుతావో అలా నీ పనిని కూడా ఎంజాయ్ చెయ్యి. నువ్వు ఎందుకు ఎదగవో నేను చూస్తాను అని ఆ పెద్దాయన అంటాడు. అవును కదా, ఏ పనైనా సరే మనం జాయ్ఫుల్గా చెయ్యాలి. మన వర్క్ ప్లేస్నే ఒక ప్లే గ్రౌండ్గా చేసుకోవాలి. మన పనే మనం ఆరాధించే దైవం.